పరిశుద్ధ తండ్రి యేసుక్రీస్తు ప్రభులో అయ్యా మీకు వందనాలు, వందనాలు, స్తోత్రం నాయన. ఈ సమయమందున ప్రభు నీ సువార్తను చెప్పుటకు నీ దాసుడు నాయన నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రపంచ సువార్తగా నాయన అన్ని దేశాలకు ప్రభా ఎక్కడ తెలుగువారు ఉన్నది నేను అందిస్తారని, ప్రపంచ ప్రజల రక్షణ కొరకు ఇది ఉపయోగపడుతుందని నమ్ముతూ ఉన్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ మీరు నాతో మాట్లాడిన వర్తమానాన్ని అయ్యా తండ్రి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ప్రజలకు అందించడానికి ఎంతో సంతోషిస్తున్నాను తండ్రి. అయా వందనాలు. ప్రతి వారు విని రక్షణ మారు మనసు పొందడానికి అయా ప్రభా ఈ సువార్త వారి హృదయాలు స్పందన కలగజేసి రక్షణ దయచేయనట్లు కృప చేయండి అయ్యా. దీనత అవసరాలను నీ పాద సేవకురాలు నన్ను మరుగుపరచు తండ్రి. మిమ్మల్ని మహిమపరచుకోండి. కేవలం మీ చేతిలో పాత్రగా మీరు వాడి బూరగా మాత్రమే వాడండియా. యేసు క్రీస్తు వారి నామంలో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. Hosanna. Praise the Lord to everybody those who are listening and looking at my episode. నేను ఫోకస్ చేసే అంశం బైబిల్ నుంచి ఏంటంటే సాతాను చెప్పిన రక్షణ సువార్త. ఇదేంటండి, సాతాను ఎప్పుడు రక్షణ సువార్తను గురించి చెప్పినట్లేదే. అపోస్తలులు చెప్పారు, ప్రవక్తలు చెప్పారు, ప్రభువైన యేసు కూడా చెప్పారు. సాతానుడు ఎప్పుడంటే చెప్పాడు? ఎప్పుడు చెప్పాడో ఇప్పుడు చెప్తాను. మనందరం ఏకాగ్రత వినాలని నేను ఎంతో కోరుతున్నా. మీరే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా దీన్ని విని గ్రహించాలని క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా, చదువుకున్న వారు, చదువులేని వారు, అనేక ఆధిక్యతలు ఈ లోకపరంగా కలిగిన వారంతా కూడా ఖచ్చితంగా ఈ సువార్తను వినాలని, విని తీరాలని నేను ఎంతో ఆశిస్తూ, దీని వెనక ఎన్నో ప్రార్థనలు ఉన్నాయండి. ఈ సువార్త ప్రకటన వెనుక ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి, ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉన్నాయి. చాలా నమ్మకం ఉంది మీరందరూ దీన్ని జాగ్రత్తగా వింటారని, విని తప్పకుండా రక్షణ పొందుతారని ఆశ ఉన్నది, నిరీక్షణ ఉన్నది.
అభిషేకం క్రింద ఈ వాక్యాన్ని చెప్తున్నాను నేను. జాగ్రత్తగా విని మీ హృదయం అనే పలక మీద ఈ వాక్యాన్ని రాసుకోండి. ఇది సామాన్యమైన వాక్యం కాదు. ఇది మనం వచ్చేసి అపోస్తల కార్యము పదహారు పదహారులోకి వద్దాం. ఇక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉన్నవి. చాలా జాగ్రత్తగా చదువుతూ ఉన్నాను, అంతకంటే జాగ్రత్తగా ఆలకించాలని కోరుతూ ఉన్నాను. ఇదేంటి సువార్త ఇలా ఎవరు చెప్పారు, అమ్మగారు ఎందుకండి ఇలా చెప్తున్నారు అంటే దానికి జవాబు ఇక్కడే ఉంది. ఈ సువార్త ఎవరు చెప్పారు, ఎప్పుడు చెప్పారు, ఏ సందర్భంలో వారు చెప్పారు అన్న దాని గురించి మనం తెలుసుకోవాల్సిన వారిగా ఉన్నాం. ఇది అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీకి వచ్చాడండి. ఫిలిప్పీకి వచ్చినప్పుడు అక్కడ ప్రార్థనా మందిరానికి వెళ్తున్నాడు. ఆ ప్రార్థనా మందిరానికి వెళ్ళే దారిలో ఒక సంఘటన జరిగింది. అది చదువుతున్నాను. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయము పట్టినదై సోదే చెప్పుట చేత తన యజమానులకు బహులాభం సంపాదించుకున్న చిన్నది ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ సువార్తను ప్రకటించువారై ఉన్నారని చెప్పాను. వండర్ఫుల్ వండర్ఫుల్. ముందు దీన్ని చెప్పనివ్వండి, మరి మనకు తెలుసా ఈ విషయం? సరే, దాని తర్వాత కొద్దిగా చదువుతాను. ఆమె ఇలాగ అనేక దినములు చెప్పుచుండెను కనుక పౌలు వ్యాకులపడి దాని వైపు చూచి, నీవు ఈమెను వదిలిపోమని యేసు క్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పిన వెంటనే అది ఆమెను వదిలిపోయింది. వీళ్ళు ప్రార్థనలకు మీటింగులకు వెళ్ళినప్పుడల్లా ఆ మార్గంలో ఈ దయ్యము పట్టిన చిన్నది చెప్పేదట. వీరిని గురించి అది సాక్ష్యం ఇస్తూ ఉంది. అది అంటా ఉంది, ఈ మనుషులు సర్వోన్నతులైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. దయ్యాన్ని తెలుసండి, రక్షణ ఎవరు ఇవ్వగలరో దయ్యాన్ని తెలుసు. మీకు తెలుసా? ఇది ఎవరు చెప్పాల్సిన మాట? దేవుని బిడ్డలు, దేవుని బిడ్డలు అని చెప్పుకునే వారు చెప్పవలసిన మాట. దేవుని రాజ్యాన్ని అంతం చేస్తూ, ప్రజలను పాపం వైపు మళ్ళిస్తూ, సంఘాలు పాడు చేస్తూ, రక్షింపబడ్డ వారిని కూడా పాపం వైపు ఆకర్షించే సైతం చెప్పిందంటే ఇంకా ఎవరు చెప్తే నమ్ముతారండి లోకస్తులు? ఎన్నో నమ్మకాల మధ్య, ఎన్నో మతాల మధ్య, ఎంతో సంఘర్షణ మధ్య, ఎన్నో విమర్శల మధ్య ఈ మత గ్రంథాలు, మత సిద్ధాంతాలు లోకంలో ఒకరితో ఒకరు పోరాడుతున్నారు. అనేకులు వారి నమ్మకాలను గురించి చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఆత్మరక్షణ ఇచ్చేది ఎవరు? పరలోక రాజ్యానికి చేర్చేది ఎవరు? నిజమైన సేవకులు ఎవరు? ఈ మూడు అంశాలు దయ్యం చెప్పింది. రక్షణ ఇచ్చేది ఎవరు? సర్వోన్నతుడు ఎవరు? సువార్త చెప్పేవారు ఎటువారు? ఈ మూడు విషయాలు చెప్పిందండి దయ్యం. ఏదైతే సర్వలోకాన్ని పాపంలో ముంచడానికి నడుము కట్టిందో, ఏదైతే దేవుని రాజ్య నిర్మాణాన్ని కూలదోసి తన రాజ్యాన్ని నిర్మించుకోవడానికి ముందుకు దూకి వస్తుందో అంత్య దినాల్లో ఆ సైతాను సువార్త చెప్పిందంటే రెండు మార్గాల్లో ఉన్నోళ్ళు రెండు చేతులతో నోరు మూసుకోవాలి. ఎందుకంటే రాజీ పడి బ్రతుకుతున్న క్రైస్తవులు, రాజీ పడి బ్రతుకుతున్న సేవకులు రెండు చేతులతో నోరు మూసుకోవాలి. ఎందుకంటే సైతాన్ నోరు తెరిచింది కదా, దానికి తెలియదు ఆ విషయం. ఎందుకు ఇలా చెప్పింది? అబద్ధికుడు కదా, అబద్ధములకు జనకుడు కదా, అబద్ధం ఆడవచ్చు కదా. ఆడితే అబద్ధం అందరి ముందు కదండి, అందరి ముందు ఆడే ధైర్యం దానికి లేదు, లైసెన్స్ కూడా లేదు. ఎందుకో పౌలుని గురించి శీలను గురించి ఎలా మాట్లాడిందో తెలుసా? పౌలు గారి జీవితం అంచెలంచెలుగా దేవునిలో ఎదుగుతూ అనుదినం ఈ లోకం కొరకు ఆయన చనిపోయి పరలోకం కొరకు జీవించి క్రీస్తు రూపంలోకి నిర్మాణం అయ్యాడు. ఆయన అన్నాడు, ముందేమో అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చదవండి. నా హృదయమేమో దేవుని వైపు, నా శరీరము పాపం వైపు లాగుతుంది, నాలోనే గొప్ప పోరాటం ఉందన్నాడు. తర్వాత నేను దినదినము చనిపోతున్నా అన్నాడు. తర్వాత బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. తర్వాత నన్ను పోలి నడుచుకోమన్నాడు. సైతాను పౌలు గారి వైపు చూసినప్పుడు పౌలు గారు లేడు. ఇక శారీరకమైన ఆకారం ఉన్నా ఎక్కడ మానవపరమైన ఆలోచనలు కానీ, ఉద్దేశాలు కానీ, అభిప్రాయాలు కానీ, మరక కానీ, మలినం కానీ, ముడత కానీ, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల తాలూకా గుర్తులైన యేసు ప్రభువే కనబడతాడు. ఆయన కొలాప్స్ అయ్యాడు. ఆకారంలోనే పౌలు ఉన్నాడు, కొలాప్స్ అయ్యాడు. అందుకోసం ఆయన ఉన్న క్రీస్తు ముందు అబద్ధం ఆడలేకపోయింది. అందరి ముందు అబద్ధం ఆడుదాము, ఎవరితోనైనా అబద్ధం ఆడుద్ది.
కానీ క్రీస్తు రూపంలో ఏర్పాటైన భక్తుల ముందు ఎలా అబద్ధం ఆడగలండి? అక్కడ క్రీస్తే కనబడుతున్నాడు. అబద్ధికుడు కూడా సత్యమే చెప్పాడు. ఈనాడు నువ్వేమనుకుంటున్నావు? నామకార్థ క్రైస్తవులకు ఈ వాక్యం సవాలుగా ఉంది. దేవుడు ఎవరనుకుంటున్నావు? ఈ రోజుల్లో రాజీ పడుతున్నారు అందరూ. ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగం కూడా నేర్చుకుంటున్నారు, చర్చి కూడా వెళ్తున్నారు, బలరాధన తీసుకుంటున్నారు, సాయంత్రం బార్షాప్కి వెళ్తున్నారు. దేవుడు ఎవరు? చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో, తీర్పు అంటే ఏంటో, సర్వోన్నతుడైన దేవుడు ఎవరు, రక్షణించేవాడు ఎవరు, సైతాన్ చెప్పాల్సి వచ్చిందండి. తూ నామకార్థ క్రైస్తవులకు సైతాన్ చెప్పాల్సి వచ్చింది. అనేక నమ్మకాల మధ్య తిరుగుతున్న వారికి వాళ్ళు నమ్మే ఈ సైతాను దూతలే వాళ్ళకి చెప్పే. సర్వోన్నతుడైన దేవుడు, సర్వలోకానికి దేవుడు, అద్వితీయ దేవుడు, రక్షకుడు, ఆయన దాసులు వీళ్ళు. ఎలా ఆత్మరక్షణ పొందాలో, ఎలా పాప విమోచన పొందాలో, ఎలా పరలోక ప్రాప్తి జరుగుతుందో, మరణం తర్వాత దేవుని రాజ్యంలోకి ఎలా వెళ్ళాలో దానికి సంబంధించిన సువార్త వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మీరు వినాలా? సర్వోన్నతుడట దేవుడు, సర్వశక్తిమంతుడని కూడా చెప్పింది. ఆయనే నిజమైన దేవుడు. మరణం తర్వాత నరకానికి పోకుండా రక్షణ సువార్తను చెప్పే దాసులు వీళ్ళు. ప్రపంచానికి సిగ్గు వచ్చింది అనుకుంటా, సైతానికి కూడా బుద్ధి వచ్చింది అనుకుంటా. చెప్పక తప్పలేదు కదా అది. ఆ అబద్ధికుడు, ఆ దొంగ, ఆ మోసగాడు, ఆ ధర్మ విరోధి, ఆ క్రీస్తు విరోధి, ఆ వ్యభిచారి, వాడు చెప్పాల్సి వచ్చింది. మరి వాడే చెప్తే ఇంకేముందండి? మనం నమ్మకం ఏం చేస్తాం? ఎలా ఉంది మన జీవితం? పూర్తి నమ్మకాన్ని యేసు ప్రభు మీద ఉంచారా? రక్షణ మార్గంలోనే ఉన్నారా? దెయ్యం చెప్పింది చెంపదెబ్బ కాదా? రెండు చెంపలు వాయే వాసేటట్టు వాయించింది కదా. సైతానే రక్షణ సువార్త చెప్పితే క్రైస్తవులు ఎంత చెప్పాలండి? ఇంకెవరైనా ఆటంకపరిచే వాళ్ళు ఉన్నారా? ఇదే ఎంతటి మాటలలో చూడండి. ఈ మనుషులు వీరు మీకు ఎవరట? ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించేవారై ఉన్నారు. కాబట్టి ఈనాడు సర్వలోకం గ్రహించాల్సిన ఒక సత్యం ఉందండి. సర్వలోకం గ్రహించాల్సిన ఒక సత్యం ఉంది. సర్వోన్నతుడైన దేవుడు ఎవరట? సైతాను ఒప్పుకుంటే ఇంకా ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనుషులు. ఎవరైతే దేవునికి విరోధంగా పోరాడుతుందో, ఎవరైతే దేవుని రాజ్యాన్ని కూలగొట్టడానికి చూస్తుందో, ఎవరైతే తన మీద నమ్మకం, ప్రజలు తన మీద నమ్మకాన్ని కేంద్రీకరించేటట్టుగా మాయలు మర్మాలు దానికి ఇవ్వబడ్డటువంటి ఆ హక్కులతో అనగా అది కూడా కొన్ని మాయలు చేస్తుంది. అవసరమైతే ఏర్పరచబడ్డ వారిని కూడా పడగొట్టే కొంత శక్తి దానికి ఉన్నది. రెండే రెండు శక్తులు విశ్వాన్ని పరిపాలిస్తున్నాయి. ఒకటి పరిశుద్ధాత్మ అయిన క్రీస్తు, రెండు దురాత్మ అయిన సైతాను. కానీ ఆయన సర్వోన్నతుడని అదే చెప్తుంటే ఇంకా ఈ లోకంలో అందరికంటే ఎత్తుగా ఉన్న దేవుడు ఎవరండి? ఆత్మీయంగా, పొడుగులో కాదు. సర్వోన్నతుడైన దేవుడు ప్రపంచంలో ఉన్న దెయ్యాలన్నీ ఆకాశం దద్దరిల్లేటట్టు చెప్పగలరు ఆయన ముందు. ఇవి సర్వోన్నతుడైన దేవుడు సువార్త చెప్తుందండి. సైతాను మనం సిగ్గుపడొద్దా? ఆయన మహిమపరుస్తుందండి. సైతాను దేవుని మహిమపరుస్తుంది. నువ్వేం చేస్తున్నావు? ఆదివారం ఆదివారం గుడికి పోయి ఏం చేస్తున్నావు నాయన? పాపాలన్నీ నీలో పెట్టుకొని సర్వోన్నతుడైన దేవుణ్ణి ఎలా ఆరాధన చేయగలవు? నీ పాపాలు దేవునికి నీకు మధ్యలో వస్తాయి. నీ ప్రార్థనలు ఆలకింపబడవు. నీ సమస్యలు పరిష్కారం కావు. నీ వ్యాధులు నయం కావు. నీ రోదన దేవుని దగ్గరికి పోవద్దు. నమ్మకంగా ఉన్న కొన్ని సంఘాలు వారేదో లెసన్ చెప్పినట్టు చెప్పి మనందరం లేద్దాం, ఈ పాట పాడండి, ఈ విశ్వాస సూత్రాన్ని ఒప్పుకోండి, ఇదిగో ఇది సువార్త, ఆ తర్వాత పత్రికలు, ఆ తర్వాత కీర్తనలు, ఇలా ఒక ప్రణాళిక ప్రకారంగా వారు ప్రతి ఆదివారం కూడా అలాగే చెప్తారు. రక్షణ సువార్త చెప్పడం అన్నది బైబిల్లో ఏ కారణం నుంచైనా దాన్ని తీయచ్చు, సబ్జెక్టులో రావచ్చు దాన్ని. చూడండి ఎంత బాగా సైతాన్ చెప్తుందో. ఒక సైతాన్ చెప్తే అందరు చెప్పినట్టేగా. సర్వ సైతాను ప్రపంచం కూడా నోరెత్తలేదే, ఆ సైతాన్ని ఏం మాట్లాడలేదే. ఆఖరికి దేవుని దాసుడే దాన్ని వెలగొట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఆటంకంగా ఉంది, అరుస్తుంది కాబట్టి. దేవుని దాసుల్లో క్రీస్తును చూసింది. దాసుడు ఎప్పుడో మరణించాడు ఈ లోక సంబంధంగా. క్రీస్తు నిండుకొని ఉన్నాడు. అలా ఉన్నారా ఈనాడు? యూట్యూబ్లో చూస్తుంటే ఒక్కొక్క సేవకుని మీద, సేవకురాలి మీద ఎన్నెన్ని అభండాలు, నిజాలు అబద్ధాలు తెలియదు. కానీ కొంతైనా నిజం ఉంటుంది. లేకపోతే మనం నిలవదీస్తాం కదా, కోర్టుకి వెళ్తాం కదా. అదే పని నేను అడుగుతున్నా, అదే పని. పౌలు గారికి ఇచ్చిన సాక్ష్యం సైతం నీకు నాకు ఇవ్వగలదా? నువ్వేంటో చెప్పగలదా? దేవుడేంటో చెప్పగలదా? దేవుడు ఎందుకు వచ్చాడో చెప్పగలదా? మనం చెప్పాల్సిన అది చెప్పిందండి. సర్వోన్నతుడండి, అంతకంటే ఎత్తైన వాడు ఎవడు లేడు. శరీర పొడుగులో కాదు, ఆధ్యాత్మికతలు, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక రంగంలో ఆయన అతి ఉన్నతుడు. తలెత్తి చూసిన కనబడినంత ఉన్నది. రక్షణ ఇచ్చేటటువంటి దేవుడు, రక్షణ సువార్త ఆయన దగ్గరే ఉంది. రక్షణ సువార్త ఆయన దగ్గరే ఉంది. పాపుల కొరకు ప్రాణం పెట్టింది ఆయనే. ఆ సర్వోన్నతుడైన దేవుడు నరుడిగా ఈ లోకంలో మరియతల్లి గర్భాన పుట్టాడు. సర్వోన్నతుడైన దేవుడు తనను తాను తగ్గించుకొని మానవ రూపంలోకి వచ్చాడండి. ఆశ్చర్యకరమైన మాటలు. సైతాను తెలుసు ఆయన ఎందుకు వచ్చాడు, దానికి బాగా తెలుసు. ఆయన ఆధ్యాత్మికంగా ఎంత గొప్పడో దాన్ని బాగా తెలుసు. ఆయన ఇచ్చే రక్షణ యుగ యుగాల వరకు నిలిచి ఉండదని కూడా తెలుసు. దాన్ని అది చెప్పిందండి సువార్త. నేనేం చేసేదాన్ని అంటే, చెప్పు బిడ్డ కొద్దిగా ఇదంతా ఊరంతా తిరిగి చెప్పమనేదాన్ని. నేను గద్దించేదాన్ని కాదు. నువ్వు చెప్పితే క్రైస్తవులు బుద్ధి వస్తుంది, సిగ్గు వస్తుంది, తల వంచుకొని ఈ వాక్యాన్ని విని మారిపోతారని. దయ్యమే సువార్త చెప్తే నువ్వు నేనేం చేస్తున్నట్టు? దేవుని బిడ్డలమని చెప్పుకుంటా, మరి మనం సేవకులమని చెప్పుకుంటా, విశ్వాసులమని చెప్పుకుంటా, జీవితంలో దాన్ని ఏ మాత్రం కూడా లోకం ముందు కనబరచకుండా లోకంతో కలిసి తిరిగేదే, వారితో కలిసి తినేదే, వారి అలవాట్లని మనలో ఉండడమే మనం క్రైస్తవులమే. దీని దగ్గర కొంచెం నేర్చుకోండి. ఒక మాట సవాలుగా చెప్తున్నా నేను, సైతాన్ని ఆ మాట చెప్తే ఇంకా దేవుడు ఇంకెవరున్నారండి? ఆయన దేవుడు నాకు చెప్తుంటే, ఆయనే రక్షణ ఇస్తాడని నాకు చెప్తుంటే ప్రపంచం నివ్వెరపోవాలి కదా. ఆయా నమ్మకాల్లో ఉన్నవాడు వినండి, చదవండి. బైబిల్ నుంచి నేను అటు ఇటు రావట్లే, ఉందో లేదో. మా ప్రామాణిక గ్రంథం బైబిలు, అందులో ఉందా లేదా అది నాకు కావాలి. ఇప్పుడు ఎవరెవరు సిగ్గు తెచ్చుకోవాలా? నామకార్థ క్రైస్తవులు సిగ్గు తెచ్చుకోవాలా? రక్షణలో లేక, రక్షణ సువార్త బోధించే శక్తి లేక వారే రక్షణలో లేరు. ఇంకా ఎవరిని సర్వోన్నతుడైన దేవునికి బిడ్డలుగా వారు సమకూరుస్తారు. ఎలాంటి సమకూర్పు ఉంటుందండి? ఆ సైతాన్ని చెప్పమంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. అదన నిజం చెప్పింది, బ్రహ్మాండమైన నిజం, దాని రాజ్యం కూలిపోయే నిజం, దాని సేవకులు శిష్యులంతా పారిపోయే నిజం, సైతాన్ రాజ్యానికి నిప్పంటుకునే నిజం, అది దేవుడు కాదని చెప్పే నిజం, దాని దాసులు దాని సేవకులంతా కూడా దెయ్యాలు అని చెప్పే నిజం. ఆరే సర్వోన్నతుడు అంటే బైబిల్లో ఉంది కదా అండి. బైబిల్లో ఉన్నదే నేను చెప్తున్నా, చెప్పే హక్కు నాకుంది, ఆ లైసెన్స్ నాకుందండి. తొంభై ఒకటి డెబ్బై ఒకటి దావీదు కీర్తనలో ఏముంది? నలభై మూడు పదిలో ఏముంది?
యెషయా గ్రంథము నలభై మూడో పది, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఆయన చెప్పాడు. మనం చూసినప్పుడు ఆశ్చర్యపడతాం అన్నమాట. అదే సైతాన్ చెప్పింది, ఆయనే సర్వోన్నతుడైన దేవుడు. భక్తుడు చెప్పాడు యెషయా, సైతాన్ కూడా చెప్పింది. ఇక నీకెవరు చెప్పాలి ఆయన? ప్రపంచంలో నువ్వు యేసును కాక ఎవరైనా పూజిస్తే అప్పుడు నువ్వు ఎవరిని పూజిస్తున్నావో అదే చెప్పింది. మరి మరి ఇప్పుడు లోకమంతా యేసు వైపు రావాలా వద్దా? ఎవరు నువ్వు దేవుడు దేవతను పూజిస్తున్నావో అదే చెప్పింది. ఆయన సర్వోన్నతుడైన దేవుడని, వాళ్ళు వీళ్ళు ఆయన దాసుడని, వీళ్ళు చెప్పేది రక్షణ మార్గం అని. సరిపోయిందా? సంఘాల్లో చెప్తున్నారా దీన్ని? నిలబడాలి కదా ఈ వాక్యాన్ని ఎత్తుకొని నిలబడి సవాలుగా ఉందో లేదో అందరూ చూపించమని. నేను మేము కాదు, సర్వోన్నతుడైన దేవుడు ఆయనేనని పుతోననే దెయ్యం చెప్తుంది. ఏమన్నా లూసిఫర్ అడ్డం వచ్చాడా? పోనీ దాని రాజ్యసభ్యులు ఎవరైనా ఈ దెయ్యానికి అడ్డం వచ్చారా? ఆఖరికి నోరు మూపించింది ఎవరు? దైవజనుడే. గోర గోర అరుస్తుందని నోరు మూయమన్నాడు, వెళ్ళిపోమన్నాడు, యేసునామాన్ని ప్రకటించాడు. యేసుక్రీస్తు అధికార నామంలో వెళ్ళిపో ఆమెలో నుండి వెళ్ళిపోయింది. ఇక మేము మాట్లాడటంలే. ఎవరైతే ఆ చిన్నదాన్ని వారి దగ్గర ఉంచుకుంటూ ఆమెను పోషిస్తూ ఆమె చేత సోదె చెప్పిస్తున్నారు. సోదే సోదరు మాట్లాడితే యూట్యూబ్లోనే ఉంది, సోదరులోకి వచ్చి దయ్యం చెప్పిందట. యూట్యూబ్లో ఉంది సాక్ష్యాలు. సర్వోన్నతుడైన దేవుడు ఆయన మహాపట్నంలో ఉంటాడు, ఆయన సోదరులోకి రాడు, ఆయన బండలో అడవుల్లో దొరకడాయన, గొప్ప పట్నం ఉందని సైతాన్ చెప్పింది, ఆయనే దేవుడు. దీన్ని ఎందుకు జనం పట్టించుకోవట్లేదు? ఆ సైతాన్ని పూజించే వాళ్ళతోనే అదే చెప్పింది, నేను కాదు దేవుణ్ణి, నేను కాదు, ఆయన పేరెత్తుడు కానీ మాకు అర్హత లేదని. అదే మీకు అర్థమైంది కదా. ఎందుకు గుడ్డిగా ఆధ్యాత్మికలు ఆధ్యాత్మికతలో ఎందుకు అంధత్వం, ఎందుకు గుడ్డితనం, ఎందుకు మూర్ఖత్వం, ఎందుకు మైండ్ పనిచేయట్లేదు? ఆధ్యాత్మికత వైపు చూస్తున్నప్పుడు why are not alert? I don't know. Why are not thinking about who is God, who is real God, what is his name, what he has done, what we will get from from him, how we must worship him, how we must find out him. Why don't you think about that? గుడ్డిగా అట్లా పోవటమేనా? ఒప్పక దయ్యాలే చెప్తున్నా, మేము కాదు బాబోయ్ యేసు ప్రభు దేవుడు అని దయ్యాలే చెప్తుంది. దాన్ని ఏమంటారంటారు? ఆధ్యాత్మిక మూర్ఖత, పిచ్చితనమా? దెయ్యం చెప్తుంటే ఒక పక్కన రక్షణ సువార్త, సర్వోన్నతుడైన దేవుని దాసులు రక్షణ మార్గాన్ని వారు మాత్రమే బోధించగలరు. మరణం తర్వాత మరో లోకం ఉంది తెలుసా మీకు? రెండవ స్థలాల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ప్రతిసారి కూడా నేను ఈ పాయింట్ ఎత్తుతూనే ఉన్నా. ఒకటి నిత్యాగ్నిగుండము, రెండవది నిత్య జీవపు పరలోకము. ఈ రెండే ఉన్నాయి. నిత్యాగ్ని గుండములు, ఆత్మ చావదు, అగ్ని ఆరదు. అన్ని గ్రంథాలు చెప్తూనే ఉన్నాయి. మరి ఆ మాట దాన్ని మీరు గ్రహించవలసిన వారిగా ఉన్నారు. అయితే ఆ పాపిని కూడా పరిశుద్ధుడిగా చేయటానికి నడుము కట్టుకున్న ఆయన, ఆయనే సర్వోన్నతుడైన క్రీస్తు, ఆయనే రక్షణ మార్గం తెచ్చినవాడు. ఆయన దయ్యాలని చెప్తుంటే మీకు ఆయన పిచ్చాను. ఆయన బైబిల్ చదవండి. మీరు ఎవరి గురించి చెప్తున్నారు? భక్తులు, సువార్థికులు, సంఘకాపరులు, ఉపదేశకులు, ప్రవక్తలు, అపోస్తలులు ఏం చెప్తున్నారు ఆయన? ముందు ఆత్మరక్షణ గురించి చెప్పాలి కదా, ఆ తర్వాత ఏదైనా. అసలు రక్షణే లేదు. మీరు చెప్పే వాక్యాలన్నీ త్రోవ ప్రక్కన పడిన గింజలవుతాయి. అవి మధ్య పొలాల్లో పడవు, పండవు, ఫలించవు. ఆ ఫలం దున్నబడలేదు, రాడు ఏరు వేయబడలేదు. అనగా ఆ హృదయము వాక్యము చేత దున్నబడలేదు, పరిశుద్ధాత్మ చేత మెత్తన చేయబడలేదు. అప్పుడు నీ జీవవాక్యమైన గింజలు ఎట్లా మొలుస్తాయి? వాళ్ళలో సంఘాలు బాగా చెత్త కుప్పల్లా పెరిగిపోతుంది. చెత్త కుప్పలు ఏముంటుంది నాయన? నిప్పు పెడితే కాలిపోతుంది. బాగా జనాన్ని చెత్తలకు చెత్తలు వేసుకొని బాగా డబ్బులు ఎలాంటి మాటలు అడుగుతున్నారు. అన్య మతస్థులు ఏమడుగుతున్నారు? పదో వంతులా కొబ్బరి నూనె బాటిల్స్ అమ్ముకుంటారా, కర్చీఫ్లు అమ్ముకుంటారా, దొంగ మాటలు చెప్తారా, సిగ్గని పెట్టలేదా? వినండి, రోజు సైతం కానీ పిలిస్తే వాడు చెప్తాడు సువార్త, మనకి సిగ్గు వస్తుంది. అప్పుడు వాడ కరెక్ట్ చెప్పిండుగా. కాబట్టి ఈ వాక్యం ఏం చెప్తుందో అర్థం చేసుకొని దయచేసి దయ ఉంచి దీన్ని మాట్లాడి చదవండి. రోజులో ఒక ఇరవై సార్లు చదవండి ఆయన, మీకు దండం పెడితే కానీ అప్పుడు దేవుడు ఎవరో తెలుస్తుంది. ఆయన చెప్పిన రక్షణ సువార్తను చదవండి. మత్తయి సువార్త ఐదు నుంచి ఎనిమిది దాకా ఉంది. మన జీవన విధానం ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి ఈ లోకంలో, ప్రవర్తన నియమావళి ఉంది, కోట్ చేసుకోండి. క్రైస్తవులా గుండె మీద చేసుకొని చెప్పండి, క్రైస్తవులుగా క్రీస్తుని పొందినవాడు అలా ఉన్నారా? ఎన్ని డబ్బులు కావాలి నాయన? పదో వంతులు ఇవ్వాలని చెప్పాలా? అంతవరకు ఆయన ఇవ్వమని బలవంతం చేయకూడదు కదా. చెప్పాలి, వాక్యంలో ఉంది చెప్పండి. అంతవరకు ఇవ్వడం ఇవ్వకపోవడం వెంటబడి వసూలు చేసుకోవడాన్ని ఏమంటారు? అడుక్కొని తింటామండి. అలా ఎప్పుడు చేయకూడదు. నువ్వు రోషం కలిగి ఉంటావు. పనివాడు చేయడానికి పాత్రుడు ఎవరి కోసం పంపుతాడండి? దేవదూత రొట్టె మాంసం ఎవరి కోసం పంపుతాడు? ఆయన అబద్ధమాడాడు కదా. రోషం కలిగి సువార్త చేయండి. సైతాన్ సువార్త చేస్తే ఇక మనం మొహత్తుకునే పనిలే, మొహాన్ని గుడ్డ కట్టుకుని తిరగాలి. ఇప్పుడైనా ప్రపంచ నమ్మకాలను అణుబొంబుతో పేల్చింది సైతాను. ఆధ్యాత్మిక అణుబొంబు ఈ వాక్యం. ప్రపంచ నమ్మకాలనే ఒక పెద్ద ప్రపంచమంతా నిండి ఉన్న ఒక కొండ, ఆ అబద్ధపు కొండను ఈ సైతాను చెప్పిన సాక్ష్యం అణుబాంబై పేల్చేసింది. ఇక ఎవరికి ధైర్యం లేదు మాట్లాడటానికి, ఇంకెవరికి ధైర్యం లేదు ఆర్గ్యుమెంట్ చేయటానికి, ఇంకెవరికి ధైర్యం లేదు ఇది చెప్పిన సువార్త కాదంటానికి. సమయభావం వల్ల ముగిస్తున్నా. దేవుడు ఈ వాక్యము దీవించును గాక. ప్రతి క్షణము కూడా ఈ మాట వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు రక్షణ మార్గమును మీకు బోధించరు అన్నమాట. నామకార్థుల హృదయాలు, అన్యథా నమ్మకాలు గల వారి హృదయాలు మార్మోగును గాక. క్రీస్తు వారి నామములో ప్రార్థన తండ్రికి సమర్పిస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు వారి నామములో ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.